వైసీపీ అధినేత జగన్ పై తెలుగుదేశం పార్టీ నేత బుద్దా వెంకన్న తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అధికారం పోయినా రెండు నెలల్లోనే మతి భ్రమించిందని ఆరోపించారు. ఆయన ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదన్నారు.
ఆయన కంటే పెద్ద అక్షరాలతో జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకుంటే భారతదేశంలో అంబేద్కర్ గారికి ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాదు, అన్ని వర్గాలకు చెందినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆయన భారత రాజ్యాంగ సృష్టికర్త కాబట్టి అన్ని వర్గాలకు చెందినటువంటి వ్యక్తి. ఆయన అభిమానులు కోట్లలో ఉన్నారు. అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర అంబేద్కర్ గారి పేరు కంటే జగన్మోహన్ రెడ్డి పెద్ద పేరు ఉండడం వల్ల ప్రజలు ఆగ్రహించి ఆ జగన్మోహన్ రెడ్డి పేరును తొలగిస్తే దానికి పెద్ద రాద్ధాంతం సృష్టిస్తున్నారు ఈ వైసీపీ నేతలు. మీరు చెప్పండి, వైసీపీ పాలనలో అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని చెత్తబుట్టలో పడేసి రాజారెడ్డి రాజ్యాంగాన్ని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి కాదా? జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో ప్రజాధనంతో విలాసవంతమైనటువంటి జీవితం, భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి జీవించినటువంటి విలాసవంతమైనటువంటి జీవితం గడిపినటువంటి జగన్మోహన్ రెడ్డికి మూడు నెలలు పట్టుమని మూడు నెలలు పదవి లేకపోయేసరికి మతి స్థిమితం లేనటువంటి వ్యక్తి వ్యక్తిగా, మామూలుగానే అతను సైకో, పదవి లేకపోయేసరికి మతి కూడా స్థిమి మతి స్థిమితం లేనటువంటి వ్యక్తిగా ప్రవర్తిస్తున్నాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ఆయన కంటే పెద్ద అక్షరాలతో జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకుంటే భారతదేశంలో అంబేద్కర్ గారికి ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాదు, అన్ని వర్గాలకు చెందినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆయన భారత రాజ్యాంగ సృష్టికర్త కాబట్టి అన్ని వర్గాలకు చెందినటువంటి వ్యక్తి. ఆయన అభిమానులు కోట్లలో ఉన్నారు. అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర అంబేద్కర్ గారి పేరు కంటే జగన్మోహన్ రెడ్డి పెద్ద పేరు ఉండడం వల్ల ప్రజలు ఆగ్రహించి ఆ జగన్మోహన్ రెడ్డి పేరును తొలగిస్తే దానికి పెద్ద రాద్ధాంతం సృష్టిస్తున్నారు ఈ వైసీపీ నేతలు. మీరు చెప్పండి, వైసీపీ పాలనలో అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని చెత్తబుట్టలో పడేసి రాజారెడ్డి రాజ్యాంగాన్ని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి కాదా?
జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ఎక్కడన్నా అనుసరించాడా? అతను సొంత రాజ్యాంగం పెట్టుకొని రాజారెడ్డి రాజ్య దానికి రాజారెడ్డి తోకను తగిలించుకొని అతనికతను మానసికంగా ఆ రాజ్యాంగాన్ని అమలుపరిచి తృప్తిపడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పేరు ప్రజలు తొలగిస్తే దాన్ని పెద్ద రాద్ధాంతంగా మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు. అమరావతి రాజధాని అమరావతిలో ముప్పై ఎకరాలలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టాలని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే దాన్ని మంత్రివర్గంలో ఆమోదించారు. ముప్పై ఎకరాలు భారతదేశంలో ఎక్కడా లేనటువంటి విగ్రహాన్ని, డెబ్బై అడుగుల విగ్రహాన్ని పెట్టాలని అక్కడ భారతదేశంలో అంబేద్కర్ గారికి ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రత్యేక స్థానం ఇవ్వాలని చేస్తే సరే తూతూ మంత్రంగా విజయవాడలో పెట్టారు, ఓకే. దానికి నాలుగు వందల నాలుగు కోట్లు బిల్లు పాస్ చేసుకొని దానికి అయింది కేవలం నూట డెబ్బై కోట్లు. నూట డెబ్బై కోట్లు దానికి ఖర్చు పెట్టి నాలుగు వందల నాలుగు కోట్లు ఖర్చు అయిందని బిల్లు పాస్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆఖరికి అంబేద్కర్ గారి విగ్రహంలో కూడా స్వార్థం చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దాంట్లో రెండు వందల ఇరవై ఆరు కోట్లు కొట్టేశాడు. అంబేద్కర్ గారి విగ్రహం పెడుతున్నాను ఒక పక్క ప్రేమ ఒలగబోస్తూ, మరొక పక్క కమిషన్ కోసం ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇక ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి అంబేద్కర్ విగ్రహాలకి వైసీపీ రంగులేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంబేద్కర్ విగ్రహానికి ఎక్కడైనా సరే మనం ఒక యూనిఫామ్గా బ్లూ కలర్ వేస్తాం, కానీ వైసీపీ రంగులేసాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ గారిని అడుగడుగున అవమానించాడే తప్ప అంబేద్కర్ గారికి ఎక్కడా కూడా ఆయన స్థానాన్ని గౌరవించినటువంటి వ్యక్తి కాదు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పేరు తొలగిస్తే పెద్ద ఏదో పెద్ద ఏదో జగన్మోహన్ రెడ్డి జాతి పిత అయినట్టు ఆయన పేరు తీసేరే అని, జాతి పిత అని ఏదో పెద్ద అడవాడు చేస్తున్నారు. నేను చెప్తున్నా, అప్పుడు అంబేద్కర్ గారు చెప్పింది ఏంటి, జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి? అంబేద్కర్ గారు మద్యపానం మాన్పించాలన్నారు.